S K R New Jumbo Xerox, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. బల్క్ జిరాక్స్ ఆర్డర్లపై భారీ తగ్గింపు ధరలు. వన్ సైడ్ జిరాక్స్ కేవలం ఎనభై పైసలు, డబుల్ సైడ్ జిరాక్స్ కేవలం రూపాయి ఇరవై పైసలు మాత్రమే. మా వద్ద అన్ని రకాల గల పేపర్లను హోల్సేల్ రేట్లకే అమ్మబడును. పీవీసీ ఐడి కార్డులు, లామినేషన్లు, పాన్ కార్డ్ చేయబడును. విచ్చేయండి S K R New Jumbo Xerox, Union Bank ప్రక్కన, Podili road, Darsi. Proprietor Siddhi Kotireddy. Cell nine six seven six two six seven three nine six.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. గుంటూరు ఎంపీ కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ ఈరోజు పల్నాడు జిల్లాలో పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొనగా దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar, doctor Kadiyala వెంకటేశ్వరరావులు మంత్రివర్యులను మర్యాదపూర్వకంగా కలిసి బొకే అందజేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులతో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గమునకు లింకు రోడ్లకు అవకాశం కలిగించాలని, దర్శి నియోజకవర్గమునకు కావలసిన రోడ్ల ప్రాధాన్యతను గురించి ఆమె తెలిపారు. మంత్రివర్యులు సానుకూలంగా స్పందించారు. అలాగే దర్శి నియోజకవర్గంలో పర్యటించాలని మంత్రివర్యులను డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరటం జరగ్గా ఆయన స్పందిస్తూ పర్యటనకు వస్తానని హామీ ఇవ్వటం కూడా జరిగింది.